శ్రోతలకి నమస్కారం. భాస్కర శతకంలోని తర్వాత పద్యం చదువుకుందాం. కట్టడలేని కాలమున కాదు శుభంబు ఒరులెంతవారు చేపట్టిననైన మచ్చునకు భాగ్యము రాదనుట ఎల్ల కల్ల కాదు. ఎట్టని పల్కినన్ దశరథేశ వశిష్ఠులు రామమూర్తికిన్ పట్టము కట్ట కోరిరది పాయక చేకూరె నోటు భాస్కర. ఎంత చక్కటి ఉదాహరణతో మంచి మాటల్ని తెలియచేస్తున్నాడు కదా శతకారుడు. మానవుడి అదృష్టం సరిగ్గా లేనప్పుడు ఎంతగా సహాయం చేసేవాళ్ళున్నా సుఖ సంపదను పొందలేరు. అది అదృష్టం కలిసి రాలేదు. ఏలన దశరథుడును వశిష్ఠుడును శ్రీరాముడికి పట్టాభిషేకం చేయడం ఎంచారు, ప్రయత్నాలన్నీ చేశారు, కానీ అది సాధ్యం కాలేదు కదా. అంటే మానవుడికి అదృష్టం సరిగ్గా లేకపోతే ఎంత వెనకాల దన్ను ఉన్నా, ఎంత ఆలోచించినా, ఎంత కార్యక్రమం రూపొందించినా అది పొందడం అసాధ్యం. ఎట్లాట దశరథుడు వశిష్ఠుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలని ఎంత ప్రయత్నాలు చేశారు, ముహూర్తం పెట్టారు, అయినా కూడా అది నెరవేరిందా? ఎందుకంటే ప్రాప్తం లేదు, అదృష్టం లేదు అనేటువంటి సంగతిని మనకి సోదాహరణంగా వివరించాడు శతకారుడు.